వాయువ్య దిశ నుంచి దిగువ స్థాయిలో వీస్తున్న గాలుల ప్రభావంతో రాష్ట్రంలో చలి తీవ్రత తగ్గిందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. ఉత్తర తెలంగాణలో పన్నెండు పాయింట్ ఐదు, దక్షిణ తెలంగాణలో పదిహేను నుంచి పద్దెనిమిది డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నట్లు వెల్లడించింది. వాతావరణ మార్పులపై మరింత సమాచారం కోసం వాతావరణ శాఖ అధికారి ధర్మరాజుతో మా ప్రతినిధి జ్యోతి కిరణ్ ముఖాముఖి.
ఉత్తర తెలంగాణలో చలి, దక్షిణ తెలంగాణలో ఉక్కపోత వాతావరణం నెలకొంటుంది. ఈ వ్యత్యాసాల గల కారణాలను తెలుసుకునేందుకు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు మనతో ఉన్నారు. వారిని మనం నమస్తే సార్. మనం చూసుకున్నట్లయితే గత రెండు మూడు రోజులుగా చలి తీవ్రత ఉత్తర తెలంగాణలో కనిపిస్తున్నప్పటికీ దక్షిణ తెలంగాణకు వచ్చేసరికి ఉక్కపోత వాతావరణం అనేది ఉంటుంది. ఎందుకంటారు?
తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం కనుక చూసుకుంటే దిగువ స్థాయిలో వీచేటువంటి గాలులు కనుక పరిశీలించినట్లయితే దిగువ స్థాయిలో వాయువ్య దిశ నుంచి వచ్చేటువంటి గాలుల కారణంగా ఉత్తర తెలంగాణ జిల్లాల్లో చలి ఉన్నప్పటికీ కూడా దక్షిణ తెలంగాణ భాగానికి వచ్చేసరికి ఉక్కపోత వాతావరణం అనేది కొనసాగుతుంది. పొగమంచు అనేది కనిపించినప్పటికీ ఉక్కపోత వాతావరణం అనేది కారణమవుతుందని చెప్పాలి.
ఇప్పుడు ఉత్తర తెలంగాణ జిల్లాలో చలి తీవ్రత ఉంది కాబట్టి కనిష్ట ఉష్ణోగ్రతలు ఏ మేరకు నమోదవుతున్నాయి అంటారు? అక్కడ ఈ దక్షిణ తెలంగాణ జిల్లాలో ఉక్కపోత వాతావరణం ఈ కనిష్ట ఉష్ణోగ్రతలు ఇక్కడ ఏ మేరకు నమోదవుతున్నాయి అంటారు?
ఉత్తర తెలంగాణ జిల్లాల్లో కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు నమోదైన గణాంకాల ప్రకారం పన్నెండు పాయింట్ ఐదు డిగ్రీల వరకు కనిష్ట ఉష్ణోగ్రతలు అనేవి అత్యంత తక్కువగా నమోదైనటువంటివిగా చెప్పొచ్చు. ఇవి ఆదిలాబాద్ జిల్లాలో నమోదైనవి. ఈ రోజు ఉత్తర తెలంగాణ భాగంలో శీతలగాలుల ప్రభావం అనేది స్పష్టంగా చూసినప్పటికీ ఇటు దక్షిణ భాగానికి వచ్చేసరికి ఇక్కడ టెంపరేచర్ రేంజెస్ అనేవి పదిహేను డిగ్రీల నుంచి పద్దెనిమిది డిగ్రీల వరకు కనిష్ట ఉష్ణోగ్రతలు కొనసాగుతుందని చెప్పాలి.
ఒకవైపు రాత్రి ఉదయం సమయంలో చల్లని వాతావరణం ఉంటుంది, మళ్ళీ మధ్యాహ్నంకి వస్తే ఎండ దంచి కొడుతున్నట్టుగా కనిపిస్తుంది. అంటే గరిష్ట ఉష్ణోగ్రతలు ఏ మేరకు నమోదవుతున్నాయి? అంటే వేసవికాలం వచ్చినట్టేనా?
ఈ యొక్క ఉష్ణ తీవ్రత వ్యత్యాసం అనేది ప్రాంతీయ స్థానికంగా ఉన్నటువంటి ప్రాంతీయ వల్ల కూడా ప్రభావితం అనేవి చూపిస్తుంటాయి. తెలంగాణ భూభాగం అంతా డెక్కన్ పీఠ భూమి మీద ఉండడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి స్థానిక వాతావరణ పరిస్థితుల వల్ల వెచ్చదనం అనేది, చల్లదనం అనేది క్రియేట్ చేయడానికి దోహదపడుతుందని చెప్పాలి. ఉత్తర భాగంలోనే మనకి అధిక ఎక్స్ట్రీమ్ కండిషన్స్ అనేవి ఇటు తీవ్రత కూడిన వర్షాలు కానీ, అలాగే తీవ్రత కూడిన చలిగాలులు కానీ, తీవ్రత కూడిన ఎండగాలులు కానీ వ్యాపించడానికి ఎక్కువగా అనుకూలంగా ఉంటుంది. అదే దక్షిణ భాగానికి వచ్చేసరికి తటాస్థంగాను స్థిరమైన వాతావరణ పరిస్థితులు అనేవి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ప్రస్తుతం మారుతున్నటువంటి వాతావరణ పరిస్థితుల వల్ల భిన్నమైనటువంటి స్థానిక వాతావరణ పరిస్థితులు ఒక విధంగా వీటికి తోడవడం వల్ల ఇట్లాంటి వాతావరణ మార్పులు అనేవి చూడొచ్చు.
ఈ ఏడాది వేసవి ఎలా ఉండబోతుంది అంటారు?
ఇంకా మనం శీతాకాలంలోనే మనం ప్రస్తుతం కొనసాగుతున్నాం కాబట్టి శీతాకాలం నుంచి ఎప్పుడైతే గాలి దిశ మారుతుందో, సూర్యుడు కర్కట రేఖ నుంచి మకర రేఖకు ప్రయాణం కొనసాగించేటప్పుడు ఈ ట్రాన్సిషన్ పీరియడ్ ఏదైతే ఉంటుందో అప్పుడు గాలి యొక్క దిశ కూడా మారడం వల్ల ఒక విధంగా ఈ యొక్క సమ్మర్ అనేది ఏ విధంగా ఉంటుందనేది ఒక అంచనాకు రాగలుగుతాము. ఈ సమ్మర్ ఏ విధంగా ఉండబోతుంది రాబోయే సమ్మర్ అనడానికి చూసుకున్నట్లయితే గత సంవత్సరం కురిసినటువంటి వర్షపాతాన్ని కూడా పరిగణనలో తీసుకోవాలి. కురిసిన వర్షపాతం, అలాగే చూసుకున్నట్లయితే భూగర్భ జలాలు ఏ విధంగా నిండుకున్నాయి, అలాగే వీటితో పాటు కనుక చూసుకున్నట్లయితే స్టాండర్డైజ్డ్ ప్రిసిపిటేషన్ ఇండెక్స్ అనేది ఒక విధంగా ఈ పారామీటర్స్ అన్ని కూడా రెండు పారామీటర్స్ డైరెక్ట్గా ఇంపాక్ట్ చూపిస్తుంటే ఇంకొకటి ఇండైరెక్ట్గా ఇంపాక్ట్ చూపిస్తుంది. ఈ మూడు పారామీటర్స్ మనం పరిగణనలోకి తీసుకున్న తర్వాత ఈ వేసవి అనేది ఏ విధంగా ఉంటుంది, ఎప్పుడైతే భూగర్భ జలాలు ఎక్కువ రీఛార్జ్ అయ్యి ఉంటాయో అప్పుడు ఈ వేసవి తాపం అనేది భూమి మీద ఏ విధంగా ఇంపాక్ట్ చూపిస్తుంది అనేది ఒక అంచనా వేస్తుంటాము. ఏదేమైనప్పటికీ ప్రస్తుతం సూర్యుడు ఇటు కర్కట రేఖ నుంచి మకర రేఖ వైపు కదలడం వల్ల మనకి కొంచెం ఈ వ్యత్యాసం అనేది అంటే ఒక విధంగా గాలిలో గాలిలో ప్రస్తుతం వాయువ్య దిశ గాలి అనేది వీస్తుంది. సో సర్వసాధారణంగా కనుక చూసుకున్నట్లయితే ఈ సమయంలో మనకి ఎక్కువగా ఈశాన్య గాలులు అలాగే తూర్పు గాలులు అనేవి రాస్తుంటాయి. గాలిలో వాయువ్య దిశ గాలి అనేది రావడం వల్ల కూడా ఒక విధంగా దక్షిణ ఉత్తర తూర్పు దక్షిణాల్లో వ్యత్యాసం అనేది కూడా కనిపిస్తుంది. ఎప్పుడైతే మనకి ఫిబ్రవరి చివరి వారానికి గత సంవత్సరం అంటే రానున్న వేసవి సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా అంచనా వేస్తూ ఎప్పటికప్పుడు వాతావరణ శాఖ వారు ఒక నివేదికను ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది. కాబట్టి ఆ నివేదికలో మనకి ఈ వేసవి ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా చెప్తాము.
ఉక్కపోత వాతావరణం నెలకొంటుందని మీరే చెప్తా ఉన్నారు. దక్షిణ తెలంగాణతో పాటు ఉత్తర తెలంగాణలో కూడా ఇలాంటి పరిస్థితులు తలెత్తే అవకాశం ఉందంటారా?
ప్రస్తుతం దిగువ స్థాయిలో వీచేటువంటి గాలులతో పాటు స్థానిక వాతావరణ పరిస్థితులు, మనం గ్లోబల్ వార్మింగ్ ఇరాలో ఉన్నాం కాబట్టి ఈ గ్లోబల్ వార్మింగ్ ఇరాలో స్థానిక వాతావరణంలో అనేకమైనటువంటి మా వాతావరణ మార్పులు అనేవి కూడా చోటు చేసుకుంటున్నాయి. సో వీటన్నిటి వల్ల కూడా ఇట్లాంటి వ్యత్యాసం అనేది కనిపిస్తుంది. కాబట్టి వేడి వాతావరణం అనేది ఎక్కడ చూసినప్పటికీ గత సంవత్సరంతో పోలిస్తే లాంగ్ టర్మ్ నార్మల్స్ కనుక చూసుకున్నట్లయితే భూ ఉపరితలం అనేది ఒక డిగ్రీ నుంచి ఒకటి పాయింట్ ఏడు డిగ్రీల వరకు వేడిమితో నిండుకుంది అనేసి చెప్తూ ఉన్నారు. ఇట్లాంటి వేడిమి వాతావరణంలో ప్రస్తుతం వీస్తున్నటువంటి గాలి దిశ కానీ అలాగే ప్రస్తుతం నమోదవుతున్న గణాంకాలు బట్టి భూమి ఆల్రెడీ వేడెక్కుంది కాబట్టి ఎక్కువ వేడి గాలి అనేది ఉంటుందని చెప్ చెప్పొచ్చు.
గతంలో ఎప్పుడైనా జనవరి మాసంలోనే ఉక్కపోత వాతావరణం నెలకొన్న పరిస్థితులు ఉన్నాయంటారు?
గత సంవత్సరం కనుక చూసుకున్నట్లయితే జనవరి ఒక విధంగా నార్మల్గా ఉన్నప్పటికీ సాధారణంగానే కొనసాగినప్పటికీ ఫిబ్రవరి వచ్చేసరికి మనకి ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది డిగ్రీల వరకు ఉష్ణ తీవ్రత అనేది గత సంవత్సరం నమోదైంది. అలాగే చూసుకున్నట్లయితే ఎవరు రికార్డెడ్ ఇయర్ కింద మనకి నమోదైనటువంటి సందర్భం కూడా చూడొచ్చు. ఆ విధంగా కనుక పరిగణించుకున్నట్లయితే ప్రస్తుతం ఇందాక చెప్పినట్లుగా సూర్యుడు ఇటు దక్షిణ కర్కట రేఖ నుంచి మకర రేఖకు ప్రయాణించే సమయంలో ఇట్లాంటి వాతావరణ పరిస్థితులన్నీ తలెత్తుతాయని చెప్పాలి.
అంటే ఉక్కపోత వాతావరణం ఎన్ని రోజుల పాటు నెలకొనే అవకాశం ఉంది? మళ్ళీ ఏమైనా చలి తీవ్రత పెరిగే అవకాశం ఉందంటారా?
ఉక్కపోత వాతావరణం అంటే ఎప్పుడైతే సూర్యుడు నడిమెత్తి మీదకి వస్తుంటాడో ఆ సమయంలో మనకి ఒక విధంగా ఎక్కువ ఉక్కపోత వాతావరణంతో పాటు వేడిమి వాతావరణం అనేది నిండుకుంటూ ఉంటుంది. శీతాకాల వాతావరణ పరిస్థితులు ఇంకా కొనసాగుతున్నాయి కాబట్టి ట్రాన్సిషన్ ఫేజ్లో కొంచెం ఎండ ఉన్నప్పటికీ ఇంకా పూర్తిగా శీతాకాలం పోలేదనే చెప్పొచ్చు.
ధన్యవాదాలు సార్. ఇది వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు చెప్తుంది. కింది స్థాయి గాలులతో పాటు స్థానిక వాతావరణ పరిస్థితులకు బట్టి అక్కడ వాతావరణంలో మార్పులు చోటు చేసుకుంటున్నాయి. అందుకే ఉత్తర తెలంగాణ జిల్లాలో చలి తీవ్రత ఉంటే దక్షిణ తెలంగాణ జిల్లాలో ఉక్కపోత వాతావరణం ఉంటుందని అయితే చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ టి రమేష్తో జ్యోతి కిరణ్, ETV న్యూస్, హైదరాబాద్.